సీక్రెట్ గా సుధీర్ తండ్రిని కలిసిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి సుధీర్ తండ్రిని రష్మి కలవడానికి గల కారణం ఏంటో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఇక సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే, ఫ్రెండ్షిప్కి ప్రాణం ఇస్తారని చెప్పొచ్చు. వీళ్ళిద్దరూ వీరిద్దరూ కలిసి చేసే బుల్లితెరలో చాలా యాక్టివ్గా ఉంటారు. ప్రతి ఒక్కరితో చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఎలాంటి వారికైనా సరే ఒక క్షణంలో దగ్గరైపోయేంత మనస్తత్వం కలిగిన వ్యక్తులు అని చెప్పొచ్చు సుధీర్ రష్మిలు. అయితే ఎప్పుడైతే సుధీర్ రష్మిలు ఫ్రెండ్స్గా మారారో అప్పటి నుంచి కూడా ఒకరింటికి ఒకరు వెళ్ళడం, ఒకరి కుటుంబంతో ఒకరు సాన్నిహిత సంబంధం కలిగి ఉండడం లాంటివి కామన్గా అవుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి తన మనసులో ఉన్న సుధీర్కి చాలా ప్రేమ ఉందట సుధీర్ బై రష్మికి. మరి ఆ విషయాన్ని నేరుగా సుధీర్కి చెప్పకుండానే తన తండ్రికి చెప్పడానికి సుధీర్ తండ్రిని సీక్రెట్గా కలిసిందట రష్మి. ఇక ఈ విషయం విన్న ప్రతి ఒక్క ఫ్యాన్స్ కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిసారిగా తన మనసులో మాట సుధీర్ చెప్పకుండా తన తండ్రికి చెప్పడానికి గల కారణం ఏంటి అంటే నేరుగా పెళ్లి పీటలు ఎక్కాలన్న ఉద్దేశంతో రష్మి అలా వెళ్ళి మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.